ప్రియ వీక్షకులు, మన రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకొని నేటి అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, మీకు వందనాలు, మీకు స్తోత్రాలు నాయన. ఈ ప్రాముఖ్యమైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు. ఈ సమయంలో కొన్ని విషయాలను మేము ధ్యానం చేస్తూ ఉండగా, వాటిని గురించిన ఆలోచన చేస్తూ ఉండగా, జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా, వినగలిగిన మనస్సు, ఆలోచించగలిగే మనస్సు మాకు దయచేయండి. అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకునే కోణంలో ముందుకు వెళ్ళడానికి మీరే సహాయం చేయండి. మీ సహాయం కొరకు మీ ఎద్దుకు వస్తూ ఉన్నాం. మీ జ్ఞానం మాకు కావాలి, మీ ఆలోచన మాకు కావాలి, మీ మనసు మాకు కావాలి. అలాంటి ఆలోచనతో, అలాంటి మనస్సుతో ఈ సమయంలో మేము కొన్ని విషయాలు నేర్చుకోవడానికి, మేమందరం కూడా మీ రాజ్యానికి చేరుకోవడానికి, అనేకులను మీ రాజ్యానికి సిద్ధపరచడానికి మమ్మల్ని బలమైన సాధనాలుగా ఉపయోగించుకోమని యేసయ్య నామములో అడిగి వేడుకుని స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆదికాండంలో 50 అధ్యాయులు ఉన్నట్లుగా, 1533 వచనాలు ఉన్నట్లుగా ఆదికాండాన్ని రెండు భాగాలుగా మనం చూస్తూ వచ్చాం. మొదటి భాగంలో 4 సందర్భాలు, రెండవ భాగంలో నలుగురు ప్రాముఖ్యమైన వ్యక్తులు. మొదటి భాగంలో 4 సందర్భాలు, రెండవ భాగంలో నలుగురు ప్రాముఖ్యమైన వ్యక్తులు. అయితే ఈరోజు మనం మొదటి భాగంలో మొదటి సందర్భాన్ని చూద్దాం. ఈ మొదటి భాగంలో మొదటి సందర్భం ఏంటంటే దేవుని సృష్టి. దేవుని సృష్టి గురించిన ఈ క్రమం ఏదైతే ఉందో అది మనం ఆదికాండం 1వ అధ్యాయం, ఆదికాండం 2వ అధ్యాయం, ఈ రెండు అధ్యాయాల్లో కూడా దేవుని సృష్టిని చాలా స్పష్టంగా చూడొచ్చు. సృష్టిలో దేవుడు ఏమేమి సృష్టించారు అనేది చాలా స్పష్టంగా చూడొచ్చు. సో ఈ రెండు అధ్యాయాల్లో కూడా ఒకసారి మొదటి అధ్యాయాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు, దేవుడు ఆది యందు భూమి ఆకాశములను సృజించారని, భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. చీకటి ఉందంట. అలాంటి పరిస్థితుల్లో దేవుడు వెలుగు కమ్మని పలికినప్పుడు వెలుగు కలిగినట్లుగా చూస్తూ ఉన్నాం. మొదటి దినాన దేవుడు ఆకాశాన్ని, భూమిని, వెలుగును, చీకటిని చేసినట్లుగా, రెండవ దినాన్న ఆకాశం చేసినట్లుగా, మూడవ దినాన్న మొక్కలు, చెట్లు, వృక్షఫలములు, సముద్రం, భూమి, నాలుగవ రోజున సూర్యుడు, చంద్రుడు, నక్షత్రములు, ఐదవ రోజున పక్షులు, జలచరములు, ఆరవ రోజున మానవులు, పశువులు, పురుగులు, అడవి జంతువులు. సో దేవుడు తాను 6 రోజులు సృష్టిని చేసిన తర్వాత ఏడవ రోజున విశ్రమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవ అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పుడు రెండవ అధ్యాయాన్ని చూస్తే దేవుడు మనిషిని చేసిన క్రమాన్ని చెప్తూ వచ్చారు. మట్టితో దేవుడు మనిషిని చేసినట్లుగా, మనిషిని చేసిన దేవుడు ఆ మనిషిని ఏదైనా వనంలో పెట్టినట్లుగా మనిషి యొక్క క్రమాన్ని ఇలా దేవుడు మనిషిని చేసిన విధానాన్ని చూస్తూ ఉన్నాం. ఈ రెండు అధ్యాయాలు మనం చూసినప్పుడు ప్రాథమికంగా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. దేవుని శక్తి, దేవుని క్రమము, దేవుని ఉద్దేశం, మానవునితో దేవుని సంబంధం అనే ఈ నాలుగు మాటలను మనం ఒకసారి ఇలా గుర్తు చేసుకుందాం. God's power, God's order, God's purpose, God's relationship అని అన్నప్పుడు దేవుడు తన శక్తితో ఒక క్రమంలో, ఒక ఉద్దేశంతో మనిషితో సంబంధాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఈ సృష్టిని చేశారు. మనం అలా అనుకున్నప్పుడు దేవుడు ఆదాము గారిని తయారు చేసి ఏదైనా వనంలో పెట్టారు. ఎందుకంటేనంటే ఏదైనా వనాన్ని సేద్యపరచడానికి లేదా సాగు చేయటానికి, ఆ ఏదైనా వనాన్ని కాపలా కాయడానికి మంచి ఉద్దేశంతో దేవుడు ఆదాము గారిని ఏదైనా వనంలో పెట్టారు. ఏదైనా వనంలో దేవుడు ఆదాము గారిని పెట్టిన తర్వాత దేవుడు ఆయనకి చెప్పిన మాట ఏంటండి అని అంటే, ఈ తోటలో ప్రతి వృక్షఫలాన్ని నీవు తినవచ్చు, కానీ మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షఫలాలు తినకూడదు. ఒకవేళ తింటే చచ్చిపోతావని, ఒకవేళ తింటే నిశ్చయంగా చనిపోతావని దేవుడు ఆయనకు ఆజ్ఞను జారీ చేశారు.
జారీ చేసిన తర్వాత నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఆయనకి సాటి అయిన సహాయం కొరకు దేవుడు చూసిన క్రమంలో ఆయనకు గాఢ నిద్ర కలుగు చేసి ఆయన ప్రక్కటెముకలో స్త్రీనిగా నిర్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో ఈ మొదటి రెండు అధ్యాయాల్లో దేవుడు మనిషిని సృష్టించడంలో గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంటే, మనమందరం కూడా దేవుని పోలికలో దేవుని స్వరూపంలో చేయబడ్డాం. మనం ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, భూమిని నిండించాలి, దాన్ని లోపరుచుకోవాలి. సముద్రపు చేపలు అలానే విత్తనములు ఇచ్చు ప్రతి చెట్టు కూడా వృక్ష ఫలాలన్నీ కూడా మనకు ఆహారంగా ఉండాలని దేవుడు తాను సృష్టించిన సృష్టిలో ఇవన్నీ కూడా మనకు అనుగ్రహించారు. సో దేవుని సృష్టిలో ప్రతిదానికి కూడా ఒక పర్పస్ ఉంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. సో ఒక ఉద్దేశముతో దేవుడు మనల్ని తయారు చేసుకున్నారు. ఆనాడు ఆ ఉద్దేశాన్ని దేవుడు ఆదాము గారికి తెలియజేశారు. ఇక్కడ వరకు ఈ రెండు అధ్యాయాలు మనం చూస్తూ ఉన్నాం. సో ఇక్కడితో ఈ అంశాన్ని ముగించుకుందాం. రెండవ సందర్భంలో మరికొన్ని విషయాలు చూడడానికి ప్రయత్నం చేద్దాం. సో ఈ మొదటి సందర్భంలో నాలుగు విషయాలు గుర్తుపెట్టుకోండి. రెండు అధ్యాయాలు దేవుని సృష్టి. దేవుని సృష్టి అన్నప్పుడు God's power, God's order, God's purpose, God's relationship. So ఈ నాలుగు విషయాలు గుర్తుపెట్టుకుంటారు కదా, గుర్తుపెట్టుకోండి. ఈ మొదటి రెండు అధ్యాయాలు దేవుని సృష్టి, అలానే ఈ నాలుగు విషయాలు గుర్తుపెట్టుకోండి.